రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
శ్రీకాకుళం జిల్లాలో Kasibugga Venkateswara Swamy ఆలయ ఘటనపై ప్రధాని మోదీ స్పందించారు. భక్తుల మృతిపై మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రధాని కోరుకున్నారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాని ప్రకటించారు. క్షతగాత్రులకు యాభై వేల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ప్రధాని మోదీకి సంబంధించినటువంటి ట్వీట్ను కూడా మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట అత్యంత బాధాకరమని చెప్పారు. తమ సన్నిహితులను, కుటుంబ సభ్యులను కోల్పోయిన వారికి ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తున్నానన్నారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని ప్రధాని మోదీ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ప్రాణాలు కోల్పోయిన వారి బంధువులకు పిఎన్ఆర్ఎఫ్ ద్వారా రెండు లక్షల ఎక్స్గ్రేషియా, గాయపడ్డ వాళ్లకు యాభై వేల రూపాయలు మంజూరు చేస్తున్నామని ప్రధానమంత్రి ఆ ట్వీట్లో కూడా చాలా స్పష్టంగా పేర్కొన్న పరిస్థితుంది. ఎవరైతే తమ కుటుంబ సభ్యులను కోల్పోయారో సో వాళ్ళ బాధ నిజంగా వర్ణనాతీతం. ఆ కుటుంబ సభ్యులు బాధ ఇప్పుడు నన్ను వెంటాడుతోంది. వాళ్ళు త్వరగా కోలుకోవాలి. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళు వెంటనే కోలుకోవాలి. మెరుగైన సాయం అందించేందుకు ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉంటాయని కూడా ప్రధానమంత్రి మోదీ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో చాలా బాధాకరమైన విషయం, శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఈరోజు ఏకాదశి కావడంతో, శనివారం కావడంతో, కార్తీక మాసం కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులందరూ కూడా ఆ స్వామిని దర్శించుకోవటానికి వెళ్ళి పెద్ద మహిళలు ఉన్నారు, పెద్ద సంఖ్యలో మహిళలు ఉన్నారు. చాలా ఇరుకైనటువంటి దారి, స్వామిని దర్శించుకోవటానికి ఉన్నటువంటి మెట్ల మార్గం, ఈ క్యూ లైన్లో ఉండేటువంటి దారి ఏదైతే ఉందో, రైలింగ్ ఉన్నటువంటి దారి పూర్తిగా చాలా ఇరుకుగా ఉంది. అలాగే భక్తులు భక్తులు అసలు ఎంత ఎంత పెద్ద సంఖ్యలో వచ్చారంటే, ఈ ఆలయం వచ్చింది, ఈ ఆలయం ప్రారంభమైంది నాలుగు నెలల క్రితమే. ఒక్కసారి విజువల్స్లో చూడండి ఎంత జనం అక్కడికి వచ్చారు. ఇంకా పురుషులే కాదు, మహిళలు పెద్ద సంఖ్యలో ఉన్నారు, ఫ్యామిలీస్తో వచ్చారు, పిల్లలతో వచ్చారు. ఒక్కసారి విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది. తొక్కిసలాట జరుగుతున్నప్పుడు దృశ్యాలు ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. ఆ రైలింగ్ మొత్తం ఊడి పడిపోతున్నటువంటి దృశ్యం కనిపిస్తోంది. మహిళలు అసలు తోసుకుంటా ఉన్నారు, అంటే ఊపిరాడనటువంటి పరిస్థితి ఉంది. క్యూలైన్లో ముందుగా స్వామిని మేమే దర్శించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున పోటెత్తడంతో మూడు వేల మంది పట్టేటటువంటి ఆ క్యూ లైన్ మార్గంలో పాతిక వేలకు పైగా మహిళా భక్తులు వచ్చారంటే, అంటే తండోపతండాలుగా చిన్న తిరుపతిగా పేరుగాంచినది ఈ ఆలయం. సో ఆ ఆ పేరున్నది కాబట్టే ఏకాదశి కావడంతో, శనివారం కావడంతో ఇంత పెద్ద మొత్తంలో అక్కడ పెద్ద సంఖ్యలో మహిళలందరూ కూడా వచ్చారు, తోసుకుంటూ ఉన్నారు, ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళు పడి. ఒక్కసారి ఆ దృశ్యాలు చూడండి, నిజంగా కలిచివేసే దృశ్యాలు కనిపిస్తున్నాయి. హృదయ హృదయ విదారకమైనటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఆ దుమ్ములేస్తుంది చూడండి, కింద ఆ తొక్కిసలాటకి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కి నిలబ నిలబడినటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఆ రైలింగ్ ఊడి పడిపోయి వచ్చి కింద పడి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఆ తొక్కిసలాటకి కింద చాలామంది ఉన్నారు, వాళ్ళ మీద ఎక్కి మరీ వాళ్ళు ముందుకు కదులుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇంత పెద్ద తొక్కిసలాట జరిగింది. స్పాట్లోనే తొమ్మిది మంది చనిపోయారు. ఇప్పటి వరకు మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ పన్నెండు మంది చనిపోయారు. ఎక్కువగా అందరూ కూడా మహిళలు ఉన్నారు. ఒక బాలుడు ఉన్నాడు. ఆ బాలుడి దగ్గర ఒక తల్లి ఏడుస్తుంటే నిజంగా నిజంగా ఆ ఘటన చూస్తుంటేనే బిడ్డ లేవరా అని చెప్పి ఆ తల్లి ఆ బిడ్డని లేపుతున్నాయి. అతను అప్పటికే చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంత బాధాకరం. అలాంటి హృదయ విదారకమైనటువంటి దృశ్యాలు ఈరోజు ఉదయం నుంచి కనిపిస్తా ఉన్నాయి. అక్కడ రెస్క్యూ వేగంగా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే అపస్మారక స్థితిలోకి వెళ్ళారో వాళ్ళందరినీ హుటాహుటిన అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఆసుపత్రికి తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. వేగంగా ప్రభుత్వం కూడా స్పందించింది. అక్కడ మంత్రులు వెళ్ళారు, అధికారులు వెళ్ళారు, ఎమ్మెల్యే వెళ్ళారు, అందరూ కూడా పరిస్థితిని పరిశీలిస్తున్నారు. మెరుగైన చికిత్స కోసం ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి. కానీ జరగరాని ఘోరం జరిగిపోయింది. ఇది ఒక ప్రైవేటు ఆలయం, ప్రభుత్వానికి దేవాదాయ శాఖకి ఏమాత్రం సంబంధం లేనటువంటి ఆలయం. కొద్ది నెలల క్రితమే ఇది ప్రారంభమైంది. హరిముకుంద్ పాండా అనేటువంటి ఒక వ్యక్తి, ఒక ప్రైవేట్ వ్యక్తి, ధర్మకర్త అతనే, ఆలయ నిర్వాహకుడు అతనే. అతను ఊహించలేదు ఇది కొద్ది నెలల క్రితమే ప్రారంభమైంది కాబట్టి రోజు కూడా పన్నెండు మంది పన్నెండు వందల మంది, రెండు వేల మంది ఈ విధంగా వచ్చేవాళ్ళు. కానీ ఏకాదశికి ఇన్ని వేల మంది ఇక్కడికి వస్తారని చెప్పి అతను కూడా ఊహించలేదని చెప్పి కలెక్టర్ గారు, ఎస్పీ గారు అతన్ని క్వశ్చన్ చేసినప్పుడు ఇదే విషయం చెప్పాడు. తొంభై నాలుగు సంవత్సరాల వృద్ధుడు అతను, ఇంత ఘోరం జరుగుతుందని చెప్పి నేను ఊహించలేదన్నారు. కానీ ఘోరం జరిగిపోయింది, విషాదం జరిగిపోయింది. శ్రీకాకుళంలో కాశీబుగ్గలో ఒక పెను విషాదానికి సంబంధించినటువంటి వార్త ఇది. ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అందరూ కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ దృశ్యాలు ఒక్కసారి మళ్ళీ స్క్రీన్ మీద చూడండి. ప్రధానమంత్రి మోదీ వెంటనే వెంటనే స్పందించి ఆయన ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఈ రోజు స్వామిని దర్శించుకుంటే పుణ్యం వస్తుందన్నటువంటి ఆ ఆలోచనతో మహిళలు పెద్ద సంఖ్యలో ఈరోజు ఉదయాన్నే లేచి లేవగానే ఐదు గంటల నుంచే భక్తుల తాకిడి పెరిగింది. అంతకంతకు పెరిగి వేలాదిగా అక్కడికి చేరుకుని చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ప్రధాన తప్పిదం ఆలయ నిర్వాహకుడు, ఇదొక ప్రైవేట్ చేతిలో ఉంది కాబట్టి పోలీసులకి అక్కడ అధికారులకి సమాచారం ఇవ్వాలి. ఇంతమంది జనం వస్తారేమో, భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారేమో, కొద్దిగా ఇక్కడ మాకు భద్రతాపరమైనటువంటి చర్యలు అవసరం ఉంటాయి, ఈరోజు ప్రత్యేకమైన దినం అని చెప్పి ఆయన ఒక రిక్వెస్ట్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అధికారులతో ఏమాత్రం సంబంధం లేదు, పోలీసులు ఏమాత్రం సంప్రదించిన పరిస్థితి లేదు. ఆ వ్యక్తి ఉన్నటువంటి చిన్నపాటి నిర్లక్ష్యమే ఇంత పెద్ద ఘోర విషాదానికి కారణమైనట్టుగా తెలుస్తోంది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.